Welcome to T eighteen news. మన ఛానల్ మన నేస్తం. ఉద్యోగ విరమణ పొందిన కళా క్రీడా స్ఫూర్తి కెరటం చంద్రపాల్. పదవి విరమణ వృత్తికే గాని వ్యక్తికి కాదు. చంద్రపాల్ లాంటి కార్మికుడు సింగరేణి కుటుంబం నుంచి దూరమవుతున్న వెలితి పూడ్చలేనిది. గజమాలలతో సత్కరించిన ప్రాజెక్టు అధికారులు, అభినందించిన తోటి కార్మికులు. చంద్రపాల్ వంటి క్రమశిక్షణ నైపుణ్యం గల కార్మికులే సింగరేణికి నిజమైన ఆస్తి అని పలువురు అధికారులు పేర్కొన్నారు. సింగరేణి ఆర్జీ త్రీ ఏరియా ఓసీపీ వన్లో ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘకాలం ఈపీ ఆపరేటర్గా విధులు నిర్వహించి సంస్థకు సేవలందించి శుక్రవారం ఉద్యోగ విరమణ పొందిన గోదావరిఖనికి చెందిన చంద్రపాల్ను గనిపై నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఘనంగా సన్మానించి ఆయన సేవలను కొనియాడారు. సంస్థ తరపున జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు అధికారి రాధాకృష్ణ, గని మేనేజర్ ఉదయ్ హరిజన్ మాట్లాడుతూ, చెప్పిన పని ఎంత కష్టమైనదైనా క్రమశిక్షణతో రక్షణ సూత్రాలు తూచా తప్పకుండా పాటిస్తూ నైపుణ్యంగా చేయగలిగిన కార్మికుడు చంద్రపాల్ అని అన్నారు. చంద్రపాల్ కేవలం కార్మికుడు మాత్రమే గాక హాకీ, లాన్ టెన్నిస్ క్రీడాకారుడిగా, హాస్యాభినయ కళాకారుడిగా సింగరేణికి ప్రాతినిధ్యం వహించి కోల్ ఇండియా స్థాయిలో పలు పతకాలు సాధించి సింగరేణి కీర్తి పతాకాన్ని దశ దిశలా ఎగరవేశారని కొనియాడారు. సంస్థ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసే విధంగా రక్షణ సందేశాత్మక లఘు చిత్రాలు రచించి, నటించి దర్శకత్వం వహించారన్నారు. అత్యున్నత బహుమతులు అందుకున్నారని అభినందించారు. మృదుభాషిగా, నిరాడంబరుడిగా తన ఉద్యోగ కాలంలో కార్మికులు, అధికారులతో సఖ్యంగా మెదులుతూ తలలో నాలుక అయ్యారన్నారు. ఎందరికో మార్గదర్శకుడిగా నిలిచాడన్నారు. సంస్థ project and planning director Venkateswar Reddy phone ద్వారా స్వయంగా చంద్రపాల్కు శుభాకాంక్షలు తెలిపారని, అదే ఆయన ప్రతిభకు నిలువుటద్దమన్నారు. చంద్రపాల్ను యువ కార్మికులు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఇంతటి క్రమశిక్షణ నైపుణ్యం గల కార్మికుడిని ఉద్యోగ విరమణతో దూరం చేసుకోవాల్సిన రావడం బాధాకరమన్నారు. ఆయన భావి జీవితం కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని ఆకాంక్షిస్తూ గజమాల, పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో గణేష్ సంక్షేమాధికారి సాయికృష్ణ, రక్షణాధికారి Kurapati Srinivas, A I T U C deputy general secretary Y V Rao, pit secretary Tirupathirao, I N T U C pit secretary Venkataswamy, general shift అధికారులు, ఆపరేటర్లు, S and D dozer section కార్మికులు, ఆర్జీ త్రీ ఏరియా క్రీడా కళాకారులతో పాటు చంద్రపాల్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు నీనా మార్గరెట్, శాంతి నిరీక్షణ, శ్రీచంద్, ఎవిటా షెర్లిన్, జాన్ దివాకర్ తదితరులు పాల్గొన్నారు. కాగా ఈ సందర్భంగా దేహదానానికి ముందుకొచ్చిన చంద్రపాల్ను సదాశయ ఫౌండేషన్ నిర్వాహకులు లింగమూర్తి అభినందించగా మేజిక్ హరి ప్రదర్శించిన ఇంద్రజాలం ఆకట్టుకుంది.
ఇప్పుడు నా చేతిలో ఒక మూ- మూడు కార్డ్స్ ఉన్నాయి, సెవెన్ ఎయిట్ నైన్. ఓకే, ఈ సెంటర్ కార్డ్ ఏంటి అవపడుతుందా? ఎయిట్. One two three. ఇప్పుడు నా దగ్గర టూ కార్డ్స్ ఉన్నాయి, వన్ టూ కార్డ్స్. ఇప్పుడు టూ కార్డ్స్. ఇప్పుడు ఇక్కడ ఏంటి? Eight. Just one two three. Open చేయండి అన్నగారు, ఓపెన్ చేయండి సార్. కింగ్ అన్న రిటైర్డ్ అయినా కానీ ఆల్వేస్ కింగ్గా ఉండాలని మా అందరి కోరిక. Okay, thank you. అవపడుతున్నాయి.
కొత్తగా అపాయింట్ అవుతున్నారు, కొత్తగా ఇప్పుడు ఆల్రెడీ డిఫరెంట్ డిజిగ్నేషన్స్లో ఎస్ఈఏ, సిబిఏ, స్పెషల్ గ్రేడ్ ఈ విధంగా రాబోతున్నారు. మీర దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇంతకుముందు ఎక్స్ సర్వీస్ మెన్ అని ఉండేవాళ్ళు. నేను కూడా ఆల్మోస్ట్ ఓపెన్ కాస్ట్ తోని నైన్టీన్ నైన్టీ ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాల బట్టి కూడా ఓసీలో నేను పనిచేస్తున్నా. సుదీర్ఘంగా ఈపీ ఆపరేటర్లతోని ఎక్కువగా నాకు అనుబంధం ఉంది. వాళ్ళతో కలిసిమెలిసి యాజ్ ఎ ఫ్రెండ్లీగా వర్క్ చేయటం అనేది నాకు ఫస్ట్ అండర్ మేయర్ స్టార్టింగ్ నుంచి కూడా ఉన్నది. పర్టికులర్గా డోజర్ ఆపరేటర్లు అంటే నాకు చాలా ఇది. చాలామంది నాకు మా ఓసీ పీకేఓసీ టూలో కూడా, లేకపోతే మా జేకేఓసీలో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. మస్తాను, వేణు, ఇట్లా చాలామంది జేకేఓసీలో, పీకేఓసీలో మన దగ్గర కూడా అటువంటి ఆపరేటర్లు మన చంద్రపాలు ఒక మెయిన్ డోజర్ ఆపరేటర్. ఇక్కడ ఉన్నారు రంగారావు గారు ఉన్నారు, కృష్ణమూర్తి ఉన్నాడు, శంకరయ్య ఉన్నారు, కుమారస్వామి ఉన్నారు, మురళి. ఈ టైం ఈ సందర్భంగా మన మురళిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మంచి డోజర్ ఆపరేటర్స్. ఈ రోజు నేను గర్వంగా ఏ మీటింగ్లో అయినా ఎక్కడైనా చెప్పగలుగుతున్నా, మా ఓపెన్ కాస్ట్ ఆల్ లోడ్స్ కానీ బెంచెస్ కానీ, మేము చిన్న చదువుకున్నాం engineering eighty four eighty eight engineering మేము చదువుకున్నప్పుడు దేశ్ముఖ్ అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో బెంచెస్ ఎట్లుండాలి, ఆల్ లోడ్స్ ఎట్లుండాలి, ఆ విధంగా మెయింటైన్ అవుతుందంటే ఈరోజు మీ అందరితో పాటు ఇటువంటి డోజర్ ఆపరేటర్లు ఉండటం వల్ల. చంద్రపాల్ గారు, కృష్ణమూర్తి గారు, రంగారావు గారు, మురళి సరే, కుమార్ స్వామి చెప్పినా లేకపోతే ఎవరని చెప్పినా ముప్పై మీటర్లు వర్టికల్ ఫాల్ట్ ఇరవై లక్షలు కోలు తీశారని అంటే కో ఎట్లా అంటే ఆ వాటర్ పక్కన రోడ్డు చేసి డంపర్లు ఎట్లా నడవాలంటే నేను కాదు, నేను ఏదో ఒకటి సజెషన్ ఇస్తే ఇవ్వచ్చు, చేసిందంతా మన చంద్రపాల్ లాంటి వాళ్ళే. ఒక ఆల్ రోడ్ చెయ్యి అని అంటే డంపర్ ఎట్లా ఒక రెండు గంటల్లోనే ఆల్ రోడ్ చేసి ఆ బొగ్గు ఎట్లా తీయాలి, సంపులో ఎట్లా తీయాలని చేసింది చంద్రపాల్ లాంటి సోదరులు. రియల్లీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కాబట్టి మన సోదరులు ఎవరైతే ఉన్నారో ఎనీ డిజిగ్నేషన్, ఎనీ ఆపరేటర్ కావచ్చు, జనరల్ మజ్దూర్ కావచ్చు, డ్రిల్.
ఇప్పుడు మన దగ్గర ఒకటి సైట్ ఆఫీసులో ఒకటి, ఎస్ఎన్డీలో ఒకటి, సిహెచ్పిలో ఒకటి. కొంచెం ఎవ్రీ మంత్లో రిటైర్డ్ దానిలో నేను చూస్తే ఏదైనా ఒక ఎంప్లాయీ దొరికితే रिटायर है तो हमको बहुत दुख होता है. उसमें से एक चंद्रपाल है. రిటైర్ होने से నేను అనుకున్నా ఓసీ వన్కి లాస్ అవుతుంది. ఎందుకంటే చంద్రపాల్ very very good employee, very positive employee. सबको इससे सीखना चाहिए. मैं भी कभी कभी कई कई बार देखा इनको, चंद्रपाल को, चंद्रपाल ऐसे बना तो वो बना के आता था. कभी भी नेगेटिव नहीं सोचता कंपनी के बारे में. చంద్రపాల్ మల్టీ టాలెంట్ ఎంప్లాయ్. ఇంతకుముందు వైవీ గారు చెప్పారు, స్పోర్ట్ పర్సన్, ఆర్టిస్ట్, ఇంకోటి యూట్యూబర్. యూట్యూబ్ కూడా నడిపిస్తున్నారు. మీరు సాలే షాయద్ మీరు చూసి ఉండొచ్చు. లింక్ లింక్ ఉంటే లింక్ ఇస్తే మీరు కూడా చూడొచ్చు. ఏదైనా ప్రాబ్లం అంటే లింక్లో పంపిస్తారు. సో చంద్రపాల్జీ, హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ మంచి ఉండాలని కోరుతున్నాను. ఒక స్మాల్ విజ్ఞప్తి ఆల్ ఓసీ వన్ ఎంప్లాయీకు. ఇవాళ థర్టీ ఫస్ట్ మే, రేపు ఫస్ట్ జూన్. ఈ ఇయర్లో యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ ఇప్పుడు వరకు ఫైవ్ ఫెటల్ జరిగింది సింగరేణిలో. కానీ ఈ ఇయర్లో జస్ట్ ఐదే నెల ఇవాళ అవుతుంది, ఐదు నాలుగు అయినాయి.
ఇంకా సెవెన్ మంత్ ఉంది. ఇంకోటి.
చంద్రపాల్ రిటైర్డ్ అయిన సందర్భంగా వారి గురించి ఆ, నాకు తెలిసిన రెండు మూడు విషయాలు చెప్తా. ఆ, చంద్రపాల్ స్పోర్ట్స్లో కూడా కోల్ ఇండియా లెవెల్లో ప్రైజెస్ తీసుకొచ్చిండు, హాకీలో తీసుకొచ్చిండు, కల్చరల్ యాక్టివిటీలో తీసుకొచ్చిండు, లాన్ టెన్నిస్లో తీసుకొచ్చిండు. ఆయనకి ఆ, ఇక్కడ మన సింగరేణిలోకి వచ్చిన తర్వాత స్పోర్ట్స్ గురించి పెద్ద టచ్ లేదు. మాతోటే ముఖేష్ ఉన్నాడా ఇక్కడ? ఆ, ముఖేష్ మేమందరం కూడా ఆ, ఆయనకి అరే నువ్వు హాకీ ఆడుపోయి అని హాకీ స్టిక్ ఇస్తే ఆడు కోల్ ఇండియా దాకా పోయాడు. అసలు ఆ హాకీ స్టిక్ అంటే ఏందో తెలియదు. కానీ ఆ- ఆ ముఖేష్ కోచింగ్ ఇవ్వడం, అసలు మేమందరం కూడా సపోర్ట్ చేయడం ద్వారా ఆ హాకీ స్టిక్ చేతిలో పట్టుకొని డైరెక్ట్ కోల్ ఇండియాకి వెళ్ళిపోయాడు. అట్లనే కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఇద్దరు ముగ్గురు ఏదో చెప్తే అవి దాంట్లో కూడా క్లిక్ అయింది. అంటే మనం చూపెడితే, ఎదురుగా చూపెడితే ఏ పనైనా చేస్తాడు, చెప్పగలిగితే ఏ పనైనా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. అందరూ ఇప్పుడు ఆఫీసర్స్ కూడా ఎందుకు లైక్ చేస్తారంటే నువ్వు ఏ- ఏ పనైనా చెప్పు, నో అనేది నోట్లోకి వెళ్ళి రాదు, ఏం చెప్పినా చేస్తాడు. ఆ విధంగా ఇప్పుడు మన కల్చరల్ యాక్టివిటీస్లో మన సేఫ్టీ దాని మీద ప్రతి సంవత్సరం ఒక కల్చరల్ ప్రోగ్రామ్ వర్కర్లకు అవేర్నెస్ కోసము ఒక స్క్రిప్ట్ తయారు చేసి ఈయనే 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 యాక్టర్, ఈయనే డైరెక్టర్, ఈయనే మ్యూజిక్ డైరెక్టర్, అన్నీ ఈయనే. ఇక వేరేటానికి ఛాన్స్ లేదు అక్కడ. ఆ విధంగా అన్నిట్లో కూడా ప్రైజులు తీసుకొని వచ్చినటువంటి ఆ, చంద్రపాల్ ఈ రోజున రిటైర్మెంట్ అవుతున్నాడు. సరే, అది సహజం. పిల్లలు కూడా వెల్ సెటిల్డ్, ప్రాబ్లం లేదు. వాళ్ళ బ్రదర్ కూడా జిఎంగా సింగరేణిలో రిటైర్డ్ అయ్యిండు. వాళ్ళ ఇంకో బ్రదరు సేఫ్టీ ఆఫీసర్ ఓసీపీ టూలో చేస్తున్నాడు. అంటే కుటుంబ సభ్యులందరూ కూడా సింగరేణికి కమిట్ అయి ఉన్న వాళ్ళే. అందరి నుంచే ఈ- ఇప్పుడు వచ్చేటోళ్ళు కనీసము సీనియర్లకు రెస్పెక్ట్ ఇయ్యరు. కానీ మా అప్పుడు ఉన్నటువంటి టీం మొత్తం కూడా ఆ, ఆ సీనియర్లకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ, ఆఫీసర్లకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ, ఏ పని చెప్పినా కూడా చేసుకుంటూ పోవటం ద్వారానే ఈ ఓసిపి వన్ చేయబట్టే మనము ఈ పంతొమ్మిది ఓపెన్ కాస్ట్ వచ్చినాయంటే ఓసిపి వన్ ఆ డిసిప్లిన్ మైను, ప్రొడక్షన్ హైయెస్ట్ తీసే కెపాసిటీ ఉన్న మైను కాబట్టి దీన్ని స్ఫూర్తిగానే నీ త్రూఅవుట్ సింగరేణి తీసుకుంటుంది. ఎందుకనంటే ఇది సెవెంటీ ఫైవ్లో స్టార్ట్ అయితే దీనికి వచ్చిన డంపర్స్ అవన్నీ ఎన్ఎస్ కెనాల్ నుంచి సెకండ్ హ్యాండ్ డంపర్లు తీసుకొచ్చి ఈ ఓసిపి వన్ స్టార్ట్ చేశారు. సెకండ్ హ్యాండ్ డంపర్స్ అవి డంపర్స్ ట్వంటీ ఫైవ్ టెరెక్స్ ఉన్నాయి. ఆ, ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి ఎవరికి తెలియదు. అది.